హనుమకొండ జిల్లా పరకాల నియోజకవర్గం పరకాల పట్టణంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పరకాల మాజీ ఎమ్మెల్యే చల్లా ధర్మారెడ్డి మాట్లాడారు. ఐదేండ్లు ప్రజలు అవకాశం ఇస్తే ఏడాదికే ఐదేండ్లు రావాల్సిన వ్యతిరేకతను కాంగ్రెస్ ప్రభుత్వం మూటకట్టుకుంది. ఎక్కడైనా ప్రజలు ఇబ్బందులు పడతారు, కష్టపడతారు. కానీ కాంగ్రెస్ పాలనలో ఆ పార్టీకి చెందిన నేతలు, కార్యకర్తలే ఆ ప్రభుత్వానికి ఎదురు తిరుగుతున్నారు. ప్రజలతో పాటు వాళ్ళు పడుతున్న ఇబ్బందులను చూసి ఈరోజు మీడియా సమావేశం నిర్వహిస్తున్నాము. గతంలో ప్రజాపాలనలో డెబ్బై ఆరు ప్రశ్నలతో ఇంటింటికి తిరిగి సర్వే చేశారు. ఇప్పుడేమో మళ్లీ గ్రామ సభల పేరుతో మళ్లీ దరఖాస్తులు తీసుకోవడంపై ప్రజలు గ్రామాల్లో ఎదురు తిరుగుతున్నారు. అప్పుడేమో ఇండ్లు ఉన్నాయా, బర్రెలున్నాయా, బండి ఉందా, మీ ఆస్తులెన్ని అని లెక్కలు తీసుకుని ఇప్పుడు మళ్లీ ఎందుకు ఇందిరమ్మ ఇండ్లకు రేషన్ కార్డుల కోసం దరఖాస్తులు తీసుకుంటున్నారో చెప్పాలి. పరకాల ఎమ్మెల్యే గ్రామ సభలు వదిలేసి అమెరికాకెళ్తున్నాడు, వస్తున్నాడు, కానీ జనాల్లోకి వెళ్ళలేకపోతున్నాడు. మాకు పార్టీలతో సంబంధం లేకుండా ఎవరికైనా ఇవ్వండి, మాకు అభ్యంతరం లేదు. కాంగ్రెస్ పాలనలో రైతులు ఇబ్బందులు పడుతున్నారు. రైతు బంధును బొంద పెట్టాడు. రైతు భరోసాకు రామ్ రామ్ చెప్పారు. మేము సిద్ధం చేసిన రైతు బంధు ఏడు వేల ఐదు వందల రూపాయల కోట్లను ఎవరికిచ్చారో ముఖ్యమంత్రి లెక్కలు చెప్పాలి. గత ఏడాదిగా నిర్మాణ పనులన్నీ నిలిపివేయించాడు ఎమ్మెల్యే. కౌన్సిలర్లు వెళ్లి అడిగితే బెదిరిస్తున్నారట. నేను చెక్ డ్యాంల కోసం తెచ్చిన డెబ్బై ఐదు కోట్ల రూపాయలు పనులను ఆపేశారు. కళ్యాణ లక్ష్మిలో లంచాలు తీసుకుంటున్నారు. రేషన్ కార్డులు మంజూరు కోసం లంచాలు తీసుకుంటున్నారు. ఇప్పటికీ ఆగకపోతే రోజు ఆధారాలతో పత్రికలకు, ఎలక్ట్రానిక్ మీడియాకు అందజేస్తాం. ఈ కార్యక్రమంలో మాజీ Z P chairman Sambari Sammarao, municipal vice chairman, కౌన్సిలర్లు, మాజీ ప్రజాప్రతినిధులు, మాజీ మార్కెట్ చైర్మన్లు, సొసైటీ చైర్మన్లు, కమిటీ సభ్యులు, పరకాల పరకాల పట్టణ నడికుడ బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు, యూత్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అడిగినావు, సెల్ఫ్ డిక్లరేషన్ ఇవ్వమన్నావు. సెల్ఫ్ డిక్లరేషన్ వాళ్ళకు వాళ్ళు ఇచ్చుకున్నారు. నా ఆస్తిది, నా కథ. ఓకే, ఇందిరమ్మ ఇల్లు అప్లికేషన్ పెట్టుకున్నారు. ఓకే, నీకు అధికారులు ఉన్నారు కదా, వాళ్ళ ఇంటికి పోయి ఇందిరమ్మ ఇల్లు ఉందా, లేకపోతే ఇల్లు ఉందా, గుడిసె ఉందా, గూల పెంకలు ఉన్నాయా, వాళ్ళ పిల్లవాడు చదువుకున్నాడా లేడా, ప్రతి ఒక్క స్పెషల్ ఆఫీసర్ నేసి ఇంటికి ఎంక్వైరీ పంపించావు. బాధ్యతగా నువ్వు చూసిందే రాసుకొని రమ్మని చెప్పి నువ్వు ఎన్ని కాలంలో, ఎన్ని నెంబర్ల కాలం, డెబ్బై ఆరు కాలంలో క్వశ్చన్ పేపర్ ఇచ్చినాడు. ఇలా చదువుకున్నని కూడా అన్ని క్వశ్చన్లు రావు, ఎగ్జామ్ రాయబోతే కూడా అన్ని క్వశ్చన్లు రావు. డెబ్బై ఆరు క్వశ్చన్లు వేసినావు నువ్వు. క్వశ్చన్లకు ఎక్కడ తెలియకపోతే నీ అధికారులు చెప్పిండ్రు, ఇంటి ముందర చూసుకొని రాసుకోమన్నారు. నాకేం లేదంటే నీకు స్లాబ్ ఉంది కదా అన్నాడు అధికారే. నీకు ఇన్కమ్ ఎంత రాసినావు? ఆ నిర్ధారణ చేసుకోవాల్సిన బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మీదా కాదా నాకు ఒకసారి చెప్పాల్సిన అవసరం ఉంది.
ప్రజలు ఈ పరకాల ప్రాంతం చుట్టూన్నటువంటి భూపాలపల్లి నియోజకవర్గం కావచ్చు, ఇటు కమలాపూరు అటువైపు కావచ్చు, హనుమకొండ జిల్లా కింద ఉన్నటువంటి మండలాలు కావచ్చు, ఇలా హాస్పిటల్కి వస్తే ఒక్కొక్క బెడ్ మీద ముగ్గురు ఇద్దరు పడుకున్న సందర్భాలు ఇవాళ. అలాంటి సందర్భంలో చాలా మంది కోరిక మేరకు, పరకాల ప్రజల కోరిక మేరకు గౌరవ మాజీ ముఖ్యమంత్రులు కేసీఆర్ గారి కాళ్ళు మొక్కి వంద పడకల ఆసుపత్రి తీసుకొస్తే దాన్ని పట్టించుకో, పని జరగదు. అతన్ని ఇంకా బ్లాక్మెయిల్ చేయడం, అతన్ని బెదిరియడం, ఎందుకు పని జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా. ఇలా వాస్తవంగా పరకాల ఎంటర్ అవుతానే పరకాల వంద పడకల ఆసుపత్రి ఒక కలలాగా ఉండదు. అది దాన్ని ఎప్పుడు చేస్తావో చెప్పాల్సిన అవసరం ఉంది. ఇంటిగ్రేటెడ్ మార్కెట్ తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలకు పోటీపడి, ఆ నియోజకవర్గాలకు పోటీపడి మరి మనమెందుకు కట్టుకోవద్దు పరకాల్లో అని ఇంటిగ్రేటెడ్ మార్కెట్ని తీసుకొస్తే అది ఎందుకు పూర్తి చేయలేకపోతాను? వారికి ఎందుకు బిల్లులు ఇప్పించలేకపోతాను? నీకొచ్చే కట్నం మాత్రం ముందుగా వసూలు చేస్తాను, వాళ్ళకి వచ్చే బిల్లులు ఎందుకు ఇస్తలేమని చెప్పి అడుగుతా ఉన్నాను నేను. అసలు ఇదేంది? విజిట్ పెట్టుకో, పని చేస్తావా లేదా చెప్పు. ఇలా అదొక్కటే కాదు, ఇలా ఎంతో కష్టాలకు నష్టాలు కోర్చుకొని టఫిడ్కో నిధులు మున్సిపాలిటీకి తీసుకొచ్చి రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ తీసుకొస్తే ఆ రోడ్లు క్యాన్సిల్ చేస్తాడు ఈయన. గౌరవ మా కౌన్సిలర్లు అందరూ పోయి లబో దిబో మొత్తుకుని ఆ వాడలో పట్టుకొని పోతే బెదిరిస్తాడు. ఏయ్ నువ్వు ఎక్కువ తక్కువ మాట్లాడితే నీకు రోడ్లు లేవు, డ్రైన్ లేవు పో అంటావు. పోనీ మా నిధులు మాకే, మా పరకాలకే పెట్టు. ఈ కౌన్సిల్ మీద కోపం ఉంటే పక్క నీ కౌ నీ కౌన్సిల్ దగ్గర పెట్టుకో. ఎక్కడో ఒక కాడ వచ్చిన నిధులను పరకాల పెడతావా లేదా చెప్పాల్సిన అవసరం ఉంది. ఎన్నడు పెడతావు? ఇంకా కావాల్సుకొని పనులు ఆపి నువ్వు ఎన్ని రోజులు అవుతుంది? తొమ్మిది నెలల నుంచి పనులు ఆపినావు. ఇంకెప్పుడు చేస్తాడండి కాంట్రాక్టరు? ఎప్పుడు చేయాలి? నేను అడుగుతున్నా, ఇలా హాస్పిటల్ ముందట ఎంపీడీ ఆఫీస్ పాత పడిపోయింది. ఆర్టీఓ ఆఫీసు షిఫ్ట్ అవుతానే ఆర్టీఓ ఆఫీస్కి ఎంపీడీ ఆఫీస్ షిఫ్ట్ షిఫ్ట్ చేస్తామనే మాట మీద అప్పుడున్న ఎంపీడీఓ గారికి కావచ్చు, అప్పుడున్న కలెక్టర్ కావచ్చు మాటిచ్చి మేము వెటర్నరీ అంటే ఆర్టీఓ ఆఫీస్ పెట్టాం, ఆర్టీఓ ఆఫీస్ కట్టినాం. అలా షిఫ్ట్ చేస్తే ఎంపీడీ ఆఫీస్ మనకు ఎందుకు షిఫ్ట్ చేస్తారు పాత ఆర్టీఓ ఆఫీస్? మున్సిపాలిటీకి కొత్త బిల్డింగ్ కట్టించాం. మున్సిపాలిటీ ఏదో ఈయన సొంత భవనం అయినట్టు దాన్ని దేనికో ఇస్తారు అంటాడు. ఎట్లిస్తారు అండి? ఐసీడీఎస్ ఆఫీస్ నేను శాంక్షన్ చేసిన, ఎంపీడీ ఆఫీస్ శాంక్షన్ చేసి కొబ్బరికాయ కొట్టిన నేను దాంట్లో కట్టి, అది కట్టకుండా పరకాలకు ఒకటి ఆ మున్సిపాలిటీ అనేది ఒక కళ ఉందాడా.
నిజంగా దాని చారిత్రాత్మకంగా ఉన్నటువంటి ఆ బిల్డింగ్ లో నువ్వు ఐసీడీఎస్ పెడతావు. ఐటీఎస్ బిల్డింగ్ నేను కట్టినా కదా, నేను శాంక్షన్ చేసి కొబ్బరికాయ కొట్టినా కదా, కొబ్బరికాయ కొట్టిన బట్టాయి శిలాపలకాలు పలుకొట్టుడు, మళ్ళీ శిలాపలకం పెట్టి. ఇది ఎక్కడే ఆచారం అండి? ఎప్పుడన్నా ఉందా? ఏ ప్రభుత్వంలో ఉందా? నేను ఎమ్మెల్యే రాకముందు చాలా ఉన్నాయి శిలాపలకాలు. ఎన్నడన్నా మా కార్యకర్త కానీ ఎవరైనా ఒక శిలాపలకం ముట్టుకున్నావా? అరే ఇలా కంటాత్మకూరు వస్తాడో చూసినా నేను, కంటాత్మకూరు బ్రిడ్జ్ కాడ నా శిలాపలకం పలుగొట్టి ముక్కలు ముక్కలు చేసింది. దాన్ని ముక్కలు ముక్కలు చేసి కలర్ కలర్ కొత్త శిలాపలకం. అదొక్కటి కాదు ఎగ్జాంపుల్, మీరు దగ్గర ఉన్నారు కాబట్టి చెప్తున్నాను. ఇది ఎక్కడ ఆచారం? సిగ్గు అనిపించలేదా? పోతాంటే వస్తాంటే నీకు శిలాపలకం పలుకొట్టుడు ఏంద్రా, ఇది తప్పు కదా. రేపు నీ శిలాపలకాలు కూడా కొడితే ఈ చరిత్ర ఎడిపోవాలి. నేను వస్తే ఒకటి, నువ్వు వస్తే ఒకటి, ఈ చరిత్ర ఎడిపోవాలి. ఏం ఆచారం తీసుకొద్దాం అనుకున్నావు? ఏమనంటే బచ్చగాడి ధర్మం అంటాడు. బచ్చగాడి చేసే పని ఏంది, లుచ్చగాడి చేసే పని ఏంది? నేను అడుగుతున్నా, బచ్చగాడు అన్నావు కదా, లుచ్చగాడు చేసే పని ఏందని అడుగుతాను నేను. సీనియర్ ఎమ్మెల్యే సిగ్గులేదు ఒకరిని చెప్పాల్సింది పోయి నువ్వు చేసే పని ఏందండి? నిజంగా నీకు సిగ్గు శరం, నువ్వు లుచ్చగానివే కనుక అయితే శిలాపలకాలు ఎక్కడ కూలగొట్టినావు అక్కడ కట్టి. నీకు బుద్ధి ఉంటే నేను తెచ్చిన దాన్ని వల్ల నువ్వు పెట్టాడు ఎక్కడ శిలాపలకం? కంటాత్మకులు నువ్వు ఎక్సెస్ అమౌంట్ ఎక్సెస్ అమౌంట్ నువ్వుదేలే, నేనే లెటర్ పెట్టాను, నా నా టైంలో శాంక్షన్ అయింది. అరే ఒక ఎస్టిమేట్లో వంద రూపాయలు కావాలంటే మళ్ళీ ఇరవై రూపాయలు తక్కువ పడితే నూట ఇరవై రూపాయలు ప్రభుత్వం ఇస్తుంది, ఇంక ఇరవై రూపాయలు అదనంగా ప్రభుత్వం ఇస్తుంది. ఆ ఇరవై రూపాయలు తెచ్చి నూట ఇరవై రూపాయలు నేనే తెచ్చినంటే ఏం చెప్పాలి? ఏం చెప్పాలంటే ఏందన్నట్టు పక్కింట్లో పుట్టిన బిడ్డ నాకు పుట్టినదని బుద్ధి పెట్టుకున్నట్టు నీ కథ. సీనియారిటీ సిన్సియారిటీ నీకు కనుక నువ్వు సీనియర్ సిటిజన్ అనుకుంటే, నిజంగా గౌరవంగానే ఉండాలనుకుంటే ఈ నీతి మాలిన్య పనులు చేయాల్సిన అవసరం లేదు. నోరిప్పుతలేను, మళ్ళీ ఇప్పే రోజుకి ఇవన్నీ సెట్ చేసుకో. మళ్ళీ ఇప్పితే అక్కడికే రావు. బచ్చగాడైతే బచ్చగాడు పది సంవత్సరాలు ఎక్కడ అవినీతి అక్రమాలు చేయకుండా నేను పనిచేసుకున్నా. పది సంవత్సరాలు నన్ను ఆదరించి నియోజకవర్గాల నన్ను బచ్చగాడు అంటావు. నీ బచ్చగాని పని ఏందో లుచ్చగాని పని ఏందో అంబేద్కర్ కాడ కూర్చుందాం రా, కూర్చుందాం రా. ఏం పని చేస్తున్నావు? నీకు ఇలా గ్రామ సభలో తేలుతాను కదా. ఇలా నేను అడుగుతున్నా, చెక్ డ్యామ్లు చెక్ డ్యామ్స్ డెబ్బై ఐదు కోట్లు తెచ్చాడు నేను, దాని అడ్రస్ కనపడతలేదు. నువ్వు టెండర్ పెట్టినావా? పెట్టిన టెండర్ నేనే పెట్టినా, నేను ఎలక్షన్ బిఫోర్ టెండర్ పెట్టిన అన్నింటికి డెబ్బై ఐదు కోట్లు అవి క్యాన్సిల్ చేస్తాడు. క్యాన్సిల్ చేసి దుకాణం పెట్టుకున్నాడు. ఎవడు వస్తాడు? ఎటు పోయినా చెక్ డ్యామ్ అని అడుగుతున్నా నేను. నాకు సమాధానం చెప్పాల్సిన పత్రిక ద్వారా కానీ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా కానీ డెబ్బై ఐదు కోట్ల చెక్ డ్యామ్లు ఎటు పోయినా చెప్పాల్సిన అవసరం ఉన్నది.
నేను వాస్తవంగా చెప్పాలంటే నిజంగా సీనియర్, నన్ను బచ్చగడన్న పడుకుంటా సీనియర్ కదా పాపం అనని ఓ పది పదిహేను పది సంవత్సరాలు చేసిండు, ఇప్పుడు మళ్ళీ ఐదు సంవత్సరాలు ఇచ్చిన అవకాశం ఆయనకు. సీనియర్ సీనియరే కదా అని ఓపిక పెట్టా నేను. ఓపిక పడతానని చెప్పి నువ్వు అడ్వాంటేజ్ తీసుకుంటూ ఊరుకునేది లేదు. ఇవాళ పరకాల ప్రజలకు ఏ అన్యాయం జరిగినా నేను ఎదుర్కొంటా అని చెప్పి ఈ సందర్భాన్ని తెలియజేస్తున్నాను. ఎక్కడ ఎలాంటి జరిగినా నేను అంటున్నా, గ్రామ సభల్లో పెట్టిన ఇళ్ళన్నీ ఇవ్వాలే. ఎక్కడ అవినీతి జరిగినా మా కార్యకర్తలు ఎదుర్కొంటారు. ఎక్కడన్నా ఆచారం ఉందా అండి? కళ్యాణ లక్ష్మిలో ఎన్నడన్నా ఐదు వేలు పదివేలు తీసుకున్న కార్యకర్త ఒక్కడని నా టైంలో చూపించు, నేను మళ్ళా పరకాలం మొత్తం అడుగు పెట్టకుండా పోతా. ఒక్క కార్యకర్త కళ్యాణ లక్ష్మిలో మీ ఓడు ఐదు వేలు తీసుకోలేదా అని నిరూపి. అసలు నీ కార్యకర్తలేంది, ఐదు వేలేంది, ఆటో కిరాయిలేంది, మధ్యలో పోతాడే ఖర్చులేంది, ఈ కళ్యాణ లక్ష్మి ఏంది? అసలు నువ్వు తులం బంగారం ఇచ్చేది మర్చిపోయి ఇవ్వకుండా పైకెళ్ళి నేను పెట్టిన కళ్యాణ లక్ష్మికి వెళ్ళి నువ్వు పైసలు వసూలు చేస్తావు. ఇది వాస్తవం కదా? దీని మీద కూర్చుందాం అంబేద్కర్ సెంటర్లా, లేదు సంగమండలో అంబేద్కర్ కాడ కూర్చుందామా, నేను నర్సంపేట పోయే సెంటర్లో గీసుకోవడాలు కూర్చుందామా? దేనికి నువ్వు బాధ్యత తీసుకుంటావు? వాస్తవంగా చెప్పాలంటే చాలా బాధ అనిపిస్తుంది, కడుపు ఉరుకుతాను నేను చేసే పని. అరే ఏమనంటే నేను మాట్లాడేది అవసరం రాదు, కానీ ఏం చేస్తున్నాడు నువ్వు పరకాలకి? ఏం చే నీ మార్క్ ఏందో ఒకటి చెప్పు. నీ మార్క్ ఏందో సంవత్సరం దాటి రెండు నెలలు అవుతుంది, నీ మార్క్ ఏందో చెప్పు. ఈ ఫలానా తీసుకొచ్చిన నేను, ఇగో నా బ్రాండ్ ఇది, టెక్స్టైల్ పార్క్ నా కళ, టెక్స్టైల్ పార్క్ నా కష్టం, అన్న పెట్టిన ఉద్యోగాలు తీసేస్తాడు. ఇది ఎక్కడ ఆచారం నాకు అర్థం కాలేదు. పెట్టి ఆయన మనసులో పెడతాడు. ఏం తప్పు చేస్తే అధికారి తీసేసుకుంటాడు. తీసేస్తావా లేదా, తీసేస్తావా లేదా? అరే నేను అభివృద్ధి కొరకు మొరం తీస్తే ఈయనేం చేస్తాడంటే మీరు చెప్పాలి విలేకరులు. నేను ఏడన్నా ఒక తట్టెడు మట్టి అప్పుకున్నా నిరూపించి దాన్ని కూడా నేను బాధ్యత తీసుకుంటా. ఒక్క తట్టెడు మట్టి ఒక ట్రాక్టర్ మట్టికి నువ్వు పైసలు తీసుకోవాలి, నీకు నీకు రేపటి నుంచి నిరూపించాలంటే రోజు ఒక హిస్టరీ రాపిస్తా పేపర్లతో, రోజు ఒక పేపర్లో రోజు ఒక కలం పట్టుకొని రాపి అని రాపిస్తా. ఏ ఊళ్ళో ఏం మట్టి అమ్ముకుంటానో, నీ కార్యకర్తలు ఏం అమ్ముతాను. అభివృద్ధిని ఎందరు ఎన్ని అన్నా, ఎన్ని పత్రికలు రాసినా, ఎన్ని అవమానాలు పడ్డా అభివృద్ధి జరుగుతుంది జరగని కానీ తీసుకోపోవాలన్నావు. గ్రామాలలో సొంతంగా ఇల్లు కడితే కూడా ఏ సొంతంగా ఇల్లు కట్టుకుంటాడు, ఇల్లు కట్టుకోవాలి మొరం తీసుకోకపోతే అని మీ పత్రికా విలేకరులను కూడా నేను ప్రశ్నించిన. నువ్వు దేనికి ఇల్లు కట్టుకుంటే పైసలు అడుగుడేంది? ఏం పెట్టి కట్టుకోవాలి? ఇవాళ మొరం అనేది కంకెర కన్నా రేట్ ఎక్కువైంది, కంకెర కన్నా రేట్ ఎక్కువైంది. మొరం తీయలేకపోతే వాడు ఇల్లు ఎట్లా కట్టుకుంటాడు? రేపు ఇచ్చే గృహలక్ష్మి కావచ్చు, రేపు ఇచ్చే నువ్వు ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, నువ్వు మొరమే తవ్వది అంటే ఇల్లు ఎట్లా కట్టుకుంటాడు?
నేనైతే చెప్తున్నా కదా, కాంగ్రెస్ ప్రభుత్వాలు చూసినాం, మా సమ్మన్న గారు కూడా చూసారు. ఏ ప్రభుత్వంలో ఇంత అవినీతి జరగదు, పరకాల ఇట్లాంటివి జరగలే. దానికి మా కార్యకర్తలు ఎదురు ఎదుర్కొంటారు, దానికి తగిన బుద్ధి కూడా చెప్తారు. తగిన బుద్ధి చెప్పుడేంది, నేను ఈడ ఉంటానా పోతానా అన్నాడు చెప్తాడు. Okay, thank you thank you అంటాను.